హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే పోలిపాడ్యమి రోజు అనమాట. వీడియోలు ఎంత త్వరగా పోస్ట్ చేద్దాం అనుకుంటే అంత లేట్ అవుతుంది. సో దీనికి ముందు సండే వ్లాగ్ పోస్ట్ చేశాను కదండి. సో ఆ వీడియో యాక్చువల్గా మండేనే పోస్ట్ చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే నెట్ ప్రాబ్లం వల్ల సో వీడియో అప్లోడ్కి చాలా టైం తీసుకుంది. సో అందుకని చెప్పి ఆ వీడియో ఇంకా టైం దాటిపోయిందని చెప్పి నెక్స్ట్ డే అప్లోడ్ చేశాను. ఇంకా ఈ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే అయితే ముందు తెల్లవారుజామున లేచి ఇంకా స్నానం చేసేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్గా గోదావరికి వెళ్ళి వదలాలి, కాకపోతే ఇంకా ఇంటి దగ్గరే వదిలేసుకున్నాను ఈసారి అయితే. మొన్న ఒత్తి వెలిగించినప్పుడు గోదావరికి వెళ్ళాను కదా, సో అందుకని ఇప్పుడైతే ఇంటి దగ్గరే ఒక గిన్నెలో పసుపు కుంకుమ పువ్వులు వేసేసుకొని తులసి మొక్క దగ్గరే వెలిగించుకున్నాను. ఇంక ఇంట్లో పూజ కూడా చేసేసుకుని గుడికి కూడా వెళ్ళొచ్చేసాను అనమాట. సో మా దగ్గరలో శివాలయం ఉంది కాబట్టి పెద్ద శివాలయంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. సో మా ఇంటి దగ్గర శివాలయం కొంచెం పర్వాలేదు. సో అందుకని అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకుని వచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే లేవలేదు. సో వాళ్ళు లేచేలోపు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేద్దామని చెప్పి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడిప్పుడే కొంచెం వెలుగు వస్తుంది. ఈ చలికి యాక్చువల్గా ఇంత పొద్దున్న మెలకువ అయితే రావట్లేదు. అలారం పెట్టుకున్నాను అనమాట 4కి. సో అలారం పెట్టుకోవడం వల్ల ఎర్లీగా లేచాను. ఎర్లీగా లేగడం వల్ల బోల్డన్ని ఉపయోగాలు ఉంటాయి. పని అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ ఈ లంచ్ బాక్స్లు, టిఫిన్స్ ఫాస్ట్గా అయిపోతాయి. అందులో స్నానం కూడా చేసి రెడీగా ఉన్నాను కాబట్టి ఇంకా నా పని అయితే ఏమి ఉండదు, పిల్లల్ని రెడీ చేసి పంపించడమే. ఒక్కోసారి అనిపిస్తుంది రోజు ఇలా లేస్తే ఎంత బాగుండో అని చెప్పి, కానీ ఈ చలికి అసలు లేవలేకపోతున్నాము. ఇంకా చట్నీకి అయితే ఆ గుళ్ళు అయితే వేపేసాను అనమాట. మొత్తం గుళ్ళు కాకుండా కొన్ని అయితే ఇలా వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, ఆ పప్పు వేస్తాను ఇప్పుడు. ఇంకా పచ్చిమిరపకాయలతో కంటే ఎండుమిరపకాయలతోనే చట్నీ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రై చేసేసాను. వాటిని డైరెక్ట్గా మిక్సీ జార్లో ఎందుకు వేస్తున్నా అంటే సేమ్ ప్యాన్లో ఇప్పుడైతే దిబ్బ రొట్టెలు వేయాలన్నమాట, కొంచెం చిన్న సైజులో అవే. యాక్చువల్గా ఈ ప్యాన్లో ఇప్పటి వరకు నేను రొట్టె అయితే వేయలేదనమాట. స్టీల్ ప్యాన్ కదండి, జనరల్గా ఫ్రై చేసినప్పుడు కూడా మాడిపోతూ ఉంటుంది. అందుకని ఇప్పటివరకు రిస్క్ చేయలేదనమాట. కాకపోతే ఫస్ట్ టైం ట్రై చేసి చూద్దాము అసలు ఎలా వస్తుందో అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను. సో మెయిన్ మనకి ఈ దిబ్బ రొట్టెకైనా ఊతప్పం వేసేటప్పుడైనా పిండి కొంచెం గట్టిగా ఉంటేనే బాగా వస్తాయి, లూజ్గా కంటే. కానీ ఇక్కడ మా ఇడ్లీ బ్యాటర్ కొంచెం లూజ్గానే ఉంది. ఇడ్లీకి ఇలా ఉంటేనే బాగుంటుంది, రొట్టెకైతే కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. పర్ఫెక్ట్గా వస్తుంది విరిగిపోకుండా. కాకపోతే కొంచెం లూజ్గానే ఉంది, కానీ ట్రై చేస్తాను, చూడాలి ఎలా వస్తుందో. ఇప్పుడు చిన్న గట్టు కాబట్టి ఒక 4 గరిటెలు అయితే వేసాను అనమాట. దీంతో కొంచెం స్ప్రెడ్ చేసుకుంటాను, మరీ లావుగా అయితే తినరు మా వాళ్ళు, సో అందుకని కొంచెం పలచగా అయితే వేసాను. ఇంకా మూత పెట్టేసుకుంటే మగ్గుతూ ఉంటుంది.
ఈ లోపు అయితే అత్తయ్య కూడా లేచారనమాట. ఇంకా నేనైతే గుడికి వెళ్ళొచ్చానని చెప్పాను కదా, సో ఆ కొబ్బరి చెక్క ఉంటే అది ముక్కలు అయితే కోస్తున్నాను. ఇక్కడ మాకు బాగా ఇరుకనమాట, చిన్న ప్లేసు. సో అందులోంచి ఒకరు వెళ్తే ఇంకొకరు నుంచోవడానికి ఉండదనమాట. సో అందుకని చెప్పి అత్తయ్య వెళ్ళిన తర్వాత నేను కట్ చేసుకుంటూ ఉన్నాను. జనరల్గా గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఆ కొబ్బరి చెక్క అయినా ప్రసాదమైనా ఏదో ఒక రకంగా తినాలి కాబట్టి నేనైతే మ్యాక్సిమం చట్నీలోనే వేసేస్తూ ఉంటాను. మ్యాక్సిమం అందరూ అలాగే చేస్తారనుకోండి. ఫ్రిడ్జ్లో ఆల్రెడీ కొబ్బరి ముక్కలు ఉన్నాయి కానీ సో ఫ్రెష్గా ఉంది కదని చెప్పి ఈ కొబ్బరి చెక్కనే ముక్కలు కోసేసాను అనమాట. ఈ లోపు అయితే రొట్టు కూడా కాలిపోయింది. సో చూద్దాము టర్న్ చేసి అసలు ఎలా వస్తుందో ఏంటో. సో స్టిక్ అయిపోయింది అనమాట స్టార్టింగ్లో. సో మొత్తానికి అయితే స్లోగా తీద్దాంలే అని చెప్పి హ్యాండిల్ పట్టుకొని చేస్తున్నాను. సో ఈ స్టీల్ ప్యాన్కి ప్లస్ ఏంటంటే ఈ హ్యాండిల్ యాక్చువల్గా స్టీల్ది కాలుతుంది, కానీ ఇదైతే కాలట్లేదండి, బాగానే ఉంది. క్వాలిటీ కూడా బాగుంది. ప్యాన్స్ బాగానే యూజ్ అవుతున్నాయి కానీ మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలంతే. సో చూసారు కదా, ఫస్ట్ అయితే విరిగిపోయిందనమాట. ప్యాన్ ప్రాబ్లం కాదులేండి, అది నా పిండి ప్రాబ్లము. ఇంకా ఫస్ట్ అయితే ఏదో ఒకలా వేసేసాను, అంటే పర్ఫెక్ట్గా కాదు, విరిగిపోయింది. ఇంకా రెండోది కూడా విరిగిపోయింది అలాగే. ఇంకా థర్డ్ది వచ్చేసరికి బాగానే వచ్చింది, కొంచెం పర్లేదు. మొన్న కూడా ఇడ్లీ వేసానని చెప్పి ఈరోజు అయితే రొట్టెలా వేసాను అనమాట. ఇంకా నేను వీడియోలో చెప్పాను కదండి, సో పిల్లలకి అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయని. సో SA1 exams అనమాట. సో నైట్ చదివించాలి, ఇంకా మార్నింగ్ కూడా కొంచెం రివిజన్ చేస్తున్నాను. ఎలా అయినా ఎర్లీ మార్నింగ్ చదివితే బాగా గుర్తుంటుందని చెప్పి మార్నింగ్స్ కొంచెం రివిజన్లా చేయిస్తాను అనమాట. పెద్దగా టైం అయితే ఉండదు, ఎందుకో టైం పరిగెట్టేస్తుంది. వింటర్లో ఎలాగైనా పగలు తక్కువ ఉంటుంది, రాత్రి ఎక్కువ ఉంటుంది. అందుకని పగలు చేసుకునే పనులు అయితే అస్సలు అవ్వట్లేదు. ఒక పక్క బ్రేక్ఫాస్ట్ వేస్తూ అయితే మా వాడిని చదివించాను అనమాట కాసేపు. మా వాళ్ళు వేసిన తర్వాత వెంటనే అయితే ఫస్ట్ స్వెటర్ వేసేసుకుంటున్నాడు, కొంచెం చలి ఉంటుంది కాబట్టి. ఇంక ఈవినింగ్ టైమ్స్లో కూడా మ్యాక్సిమం స్వెటర్ వేసుకోమని చెప్తున్నాను, చిన్నపిల్లలు కదా, త్వరగా కోల్డ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంక ఈరోజు మా కర్రీ అయితే మ్యాక్సిమం అందరికీ ఇష్టం లేని కర్రీ అనమాట, కాకరకాయ. పిల్లలకి అయితే పొటాటో ఫ్రై పెట్టాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే కొంచెం పుదీనా పచ్చడిలా చేసుకుంటున్నాను అనమాట. మొన్న ఆలు దమ్ బిర్యానీ చేసినప్పుడు కొంచెం వేసాను కదా, అప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో, ఒక 2 డేస్లోనే మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది, ఒక సగానికి పైనే పోయిందండి. ఇంకా మిగిలిన దాంతో పచ్చడి అయినా చేస్తున్నాను, లేదంటే అది కూడా పాడైపోతుంది నెక్స్ట్ డేకి. కొంచెం కొంచెం నలుపు వచ్చినా ఎందుకో యూజ్ చేయాలనిపించదు, సో అందుకని చెప్పి తీసేసాను అనమాట. ఇంకా మిగిలిన దాన్ని కొంచెం కడిగేసి ఇలా స్ట్రైనర్లో వేసేసుకున్నాను. వాటర్ లేకుండా ఉంటే పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు కదా, కొంచెమే అనుకోండి, కాకపోతే మనం ఒకే రోజు తినాం కదా. ఇంకా తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని నువ్వులు వేసుకున్నానండి, ఒక 4-5 స్పూన్లు ఉంటాయి. వాటిని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటిని అయితే పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు సేమ్ కడాయిలో ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. కావాలంటే ఇవి కూడా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు, నువ్వులు ఒకటితోనే చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఇవి కూడా వేసాను, బాగుంటుంది టేస్ట్ అని చెప్పి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం కడిగి పెట్టుకున్న పుదీనా ఉంది కదండి, ఆ పుదీనాని అయితే వేసుకోవాలన్నమాట. పుదీనా ఫ్లేవర్ పోకూడదు, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వకూడదు. అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడు ఏదైనా అంతేనండి, ఆకుకూరలు చేసుకున్నప్పుడు దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ ఏమీ లేకుండానే చేసుకోవాలి. మ్యాక్సిమం ఫ్రై చేస్తున్నాం కాబట్టి చాలా వరకు పోతాయి. సో అందుకని ఎక్కువగా ఫ్రై చేయకుండా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆకులు కొంచెం ఆయిల్ పీల్ చేసుకున్నాయి కాబట్టి ఇంకొంచెం వేసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, ఆకు తక్కువే ఉంది కాబట్టి ఒక 5 వేసాను, సరిపోతాయి. ఆ నువ్వులు ఉన్నాయి కాబట్టి బ్యాలెన్స్ చేస్తుంది కారాన్ని. ఫస్ట్ అయితే నువ్వుల్ని పప్పుల్ని వేసేసి మిక్సీ పట్టుకోవాలి కొంచెం బరగ్గా. తర్వాత దాంట్లో ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మా చిట్టి తల్లిని వేయమంటుంటే రకరకాలుగా వేస్తున్నాను అనమాట. తర్వాత నేనే వేసుకున్నాను. ఇంకా వాటిని మిక్సీ పట్టేశాక ఫ్రై చేసుకున్న పుదీనాని వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని లూజ్ చేసుకొని టిఫిన్లోకైనా వేసుకోవచ్చండి, లేదంటే ఇలాగే గట్టిగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి, ఎప్పుడూ ట్రై చేయకపోతే. కొంచెం పులుపు వేసాం కాబట్టి పుదీనాలో ఉన్న చేదు కూడా పెద్దగా తెలియదు అనమాట. ఇంకా రీసెంట్ టైమ్స్లోనే మీషోలో అయితే ఇవి తీసుకున్నాను అనమాట, డైలీ వేర్ వేసుకునే చైన్స్. లాస్ట్ వీడియోలో చూపించాలి కానీ కుదరలేదు నాకు, సో ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి 5 అండి, ఒక చిన్న బాక్స్లో వచ్చాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట. నేను జస్ట్ చూసి సరదాగా ఆర్డర్ పెట్టాను, అసలు ఎలా వస్తాయో ఏంటో అని చెప్పి. కానీ పర్వాలేదు ఆ కాస్ట్కి, కాస్ట్ కూడా చెప్తాను. సో తీసుకున్న డిజైన్స్ అయితే ఇవన్నమాట. నేను ఆన్లైన్లో మ్యాక్సిమం చైన్స్ అయితే ఎప్పుడూ ఆర్డర్ పెట్టలేదండి, ఫస్ట్ టైం పెట్టాను. ఎప్పుడు నేను వేసుకునే చైన్ అయితే లాస్ట్ టైం వేసుకున్నది 150 అలా పడింది అనమాట. సో ఈ 120కి బాగానే వస్తున్నాయి కదా అని చెప్పి పెట్టాను అనమాట సరదాగా, అసలు క్వాలిటీ ఎలా వస్తాయని చెప్పి. సో పర్లేదు, డైలీ వేర్కి అయితే వేసుకోవచ్చు. సో 5 5 డిజైన్స్ అనమాట, బాగున్నాయి. చైన్స్ కొంచెం నెక్కగా వేసుకునేలా వస్తాయేమో అనుకున్నాను కానీ కొంచెం లాంగ్ వచ్చాయి అనమాట. సో చూపిస్తానండి ఒక్కొక్కటి వేసుకొని. ఇదైతే కవర్లోంచి బయటకు వచ్చేస్తుంది, ఊడిపోయింది అనమాట. సో ఫస్ట్ చైన్ అయితే ఇదనమాట, నాకు బాగా నచ్చింది. డైలీ వేర్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సింగిల్ వచ్చింది కదా. ఇది వచ్చేసి సెకండ్ వన్. సో సింబల్లా వచ్చి ఇలా వచ్చిందనమాట, యారోలాగా హార్ట్ బీట్ లాగా. సో ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే చైన్సే కొంచెం లాంగ్గా ఉన్నాయి. ఇలా షార్ట్గా ఉంటే నెక్కకి చూడడానికి కూడా బాగుంటాయి కదా. ఇది వచ్చేసి థర్డ్ చైన్ అనమాట. ఇక్కడ నేను ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో షూట్ చేస్తున్నానండి, అందుకని కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇది వచ్చేసి ఫోర్త్ చైన్. ఇది అయితే డబల్ వచ్చిందనమాట చైన్స్ అయితే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ చైన్ వచ్చేసి ఇదనమాట. నేనైతే ఏది వేసుకోలేదండి, జస్ట్ ఇలా పెట్టుకొని చూపించాను మీకు. వీటిలో మీకు ఏ చైన్ నచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.